ఎన్నికల తర్వాత వినుకొండ నియోజకవర్గంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలపై అనేక దాడులు చేసి వారిని గాయపరచడం జరిగింది. అదేవిధంగా ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు చేసిన దాడులలో గాయపడిన, నష్టపోయిన బాధితులపైన తిరిగి అక్రమ కేసులు పెట్టి అనేక విధాలుగా ఇబ్బందులకు గురి చేశారు. ఈ విధంగా అనేక ఇబ్బందులు పడుతున్న వారికి ఆర్థిక సహాయం అందించాలనే ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జరిగిన నష్టానికి ఆర్థిక సహాయం చేశారు. అదేవిధంగా వినుకొండ టీడీపీ గుండాల చేతిలో హత్యకు గురైన రషీద్ కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ సమయంలో మయోసైటిస్ వ్యాధితో బాధపడుతున్న షేక్ మొహరనిషా బేగం కుటుంబ సభ్యులు మరియు ఆమె పరిస్థితి, వారి కుటుంబ పరిస్థితిని అర్థం చేసుకొని వారికి వివరించగా వెంటనే స్పందించిన మాజీ ముఖ్యమంత్రి వారి కుటుంబానికి 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి ఈ రోజు ఆ చెక్కును పంపించడం జరిగింది.
ఫలితాల తరువాత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలని గ్రామాల్లో దాడులు చేసి వాళ్ళని పూర్తి స్థాయిలో కాళ్ళు విరిగినటువంటి వాళ్ళు, తలలు పగిలినటువంటి పరిస్థితి, మరి కొందరికి ఇళ్ళని తగలబెట్టిన పరిస్థితి, కొందరికి మోటార్ సైకిల్ తగలబెట్టిన పరిస్థితి. ఈ దాడులన్నీ చేసినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళే అన్ని దాడులు చేసి అన్ని విధాల వాళ్ళని పూర్తిగా ఏ విధంగా కొట్టడం, మళ్ళీ కొట్టి ఎవరికైతే దెబ్బలు తగిలినాయో, ఎవరినైతే కొట్టారో వాళ్ళ మీదనే కేసులు, అక్రమ కేసులు బనాయించడం. అక్రమ కేసులు బనాయించటమే కాకుండా అన్ని విధాల ఎక్కడ కూడా పోలీసు వాళ్ళు సోద్యం చూస్తున్నటువంటి పరిస్థితే కానీ మరి ఎక్కడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. దీన్ని రాజకీయంగా వాళ్ళు పూర్తి స్థాయిలో అన్ని విధాలా సక్సెస్ అయ్యారు, రాజకీయం చేశారు, రాజకీయంగా మీరు గెలిచారు, పాలన చేసుకోండి. ఎవరు దానికి ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, ప్రజలు బ్రహ్మాండమైనటువంటి అవకాశం ఇచ్చారు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.